హైదరాబాద్ ఉప్పల్ బీరప్పగడ్డలో బీజేపీ యువ నాయకులు రాచకొండ శివ ఆధ్వర్యంలో వివిధ కాలనీల వాసులతో డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు, నో డ్రగ్స్ అంటూ ర్యాలీ నిర్వహించారు. చిన్నతనం నుండి యువత డ్రగ్స్ కు అలవాటు పడి వాడి ఆశలను చేజార్చుకుంటున్నారు. డ్రగ్స్ కు బానిసలుగా కాకుండా మనందరం అవేర్నెస్ తీసుకురావాలని అన్నారు.
డ్రగ్స్ కి నో చెప్పు, డ్రగ్స్ కి నో చెప్పు, డ్రగ్స్ కి నో చెప్పు. కాపాడుకుందాం, కాపాడుకుందాం, గంజాయి బారిన బీరప్పగడ్డను కాపాడుకుందాం, కాపాడుకుందాం. గంజాయి బారి నుంచి బీరప్పగడ్డను. స్లోగన్స్ అన్న. నమస్కారం, నా పేరు రాచకొండ శివకుమార్. నేను ఇక్కడ బీరప్పగడ్డ బీజేపీ యువ నాయకులం, బీరప్పగడ్డ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఒక కార్యక్రమం ఎంచుకున్నాం. ఆ కార్యక్రమం మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంచుకున్న కార్యక్రమం నషాముక్త భారత్ అని చెప్పి, యువత డ్రగ్స్కు బానిస కావద్దని చెప్పి ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశాం. అవేర్నెస్ ప్రోగ్రామ్కి తల్లిదండ్రులు, యువత మరియు ఇక్కడ కాలనీ పెద్దలు మరియు కుల సంఘాలు ప్రతి ఒక్కరు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులు అందరూ అటెండ్ అయ్యే ఆ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్కూల్ పిల్లలు మరియు యువ యువకులందరూ గంజాయికి బానిసలు అవుతున్నారు. వారిని గంజాయి బానిస కాకుండా మేము వారిని మోటివేషనల్ స్పీచ్ ద్వారా వారికి ఒక చిన్న సందేశం ఇవ్వాల సందేశం ఇచ్చాము. ఏంటంటే ఈరోజు మనకి గంజాయి అనేది చాలా తక్కువ రే తక్కువ ధరకి దొరుకుతుంది కాబట్టి యువత దానికి విముక్తి చెందుతున్నారు, దానికి దాని ద్వారా పడుతున్నారు. దాని నుంచి విముక్తి పొందడానికి మేము ఈరోజు చాలా పెద్దగా నిర్వహించాము. దానికి ఇక్కడికి యువత కూడా చాలామంది వచ్చినారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారిని గంజాయి బారిన పడొద్దని చెప్పి కోరుకుంటూ అందరికి ధన్యవాదాలు.